హాయ్ అండి, welcome to my channel V K RUCHULU. V K RUCHULU means Venkatareddy Kalpana. నేను ఈరోజు కొత్తిమీర చట్నీ చేయబోతున్నాను. దానికోసం అయితే కొత్తిమీర తీసుకున్నాను. ఈ కొత్తిమీరను వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే చింతపండు తీసుకొని కొంచెం నానేసుకున్నాను. అదే ప్యాన్లో జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసి కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఆయిల్ వేసుకొని మళ్ళీ కొత్తిమీర కూడా ఫ్రై చేసుకోవడానికి మొత్తం కొత్తిమీరనైతే అందులో వేసాను. అది కూడా ఫ్రై చేసుకున్నాను. ఇది కూడా ఫ్రై కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ టైం పడుతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్నాక ఇది ఫ్రై చేస్తుంటే కొంచెం టైం పట్టింది, ఎందుకంటే కాడలతో సహా వేసాను. ఎందుకంటే మనం కొత్తిమీర చాలా ఇష్టంగా అన్నిట్లలో వాడతాం, ఇది హెల్త్కి మంచిది కాబట్టి అన్నిట్లలో వేసుకుని నేనైతే కొత్తిమీర లేకుండా వంట కూడా చేయను. ఇదైతే చింతపండు రసం తీసేసి ఇది ఫస్ట్ అయితే ఆయిల్ వేసి కొంచెం ఇది దగ్గరికి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా దగ్గరికి రావాలి. కొంచెం దగ్గరికి వస్తే నిల్వ ఉండడానికైనా పనికి వస్తుంది. ఇది one month two three months అయినా ఉంటుంది నిల్వ. ఇలా మొత్తం దగ్గరికి రావాలి. అందులో నీళ్ళంతా పోయి కొంచెం దగ్గరికి పేస్ట్ లాగా వచ్చేదాకా కొంచెం మనం కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే చింతపండు అనేది వాటర్ అంతా పోయేసి మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది. ఇది దగ్గరికి వచ్చేదాకా మనం కలుపుతూనే ఉండాలి. వన్ బై వన్ ప్రాసెసింగ్ అలాగనే కలిపేసాను. ఎందుకో కొత్తిమీరను చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇవాళ ఎందుకో చట్నీ చేయాలనిపించి చేస్తున్నాను. ఇవన్నీ ఫస్ట్ మనం ఫ్రై చేసుకున్న మెంతులు, జీలకర్ర ఉన్నాయి కదా, ఇది ఫ్రై పౌడర్ చేసేయాలి. ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. అలాగే అందులోనే కొత్తిమీరను ఫస్ట్ వేయించుకున్న మనం కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మనకి ముందుగా ఫ్రై చేసిన చింతపండు ఉంది కదా, ఆ చింతపండు కూడా వేసేసి ఉప్పు, కొంచెం జీలకర్ర, మళ్ళీ వెల్లుల్లి, కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఇది మొత్తం కారం కూడా వేసుకొని కొంచెం సాల్ట్, రా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని పైన ఫైన్ పేస్ట్ లాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని దానికోసం తాలింపు తాలింపు కోసం ఆయిల్ పెట్టుకొని జీలకర్ర, ఆవాలు వేసేసి కొంచెం శనగపప్పు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ పైన అంతా కలిపేసి మనం ముందుగా చేసుకున్న మిక్సీ గ్రైండ్ చేసుకున్న దీంట్లో వేసేసుకోవాలి. ఇంతే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే కొత్తిమీర చట్నీ హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇది చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు.